SLBC సొరంగం వద్ద చిక్కుకున్న వారి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. 8 మంది ఆచూకీ కోసం సహాయక సిబ్బందిని లోపలికి పంపించే ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అత్యాధునిక పరికరాలతో టన్నెల్లోకి పంపించే సన్నిద్ధమయ్యారు. సొరంగం వద్ద నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి స్వామికిరణ్ అందిస్తారు.
సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మనం ప్రస్తుతం చూడొచ్చు, లోపలికి అంటే ఉదయం నుంచి కూడా ఒక్క టీం కూడా వెళ్ళలేదు. లోకో ట్రైన్ ద్వారా ఇప్పుడు టీం వెళ్తుంది. ఈ టీం అత్యాధునిక ఎక్విప్మెంట్లను మనం తీసుకొని వెళ్తుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, రండి చూద్దాం మనము వీళ్ళు ఏం తీసుకెళ్తున్నారు అనేది. ఇది ఎన్డీఆర్ఎఫ్కు సంబంధించినటువంటి, టీఎస్ఎస్డిఆర్ఎఫ్కు సంబంధించినటువంటి బృందం. వీళ్ళంతా కూడా లోపలికి వెళ్తున్నారు. వీళ్ళు అత్యాధునిక యంత్రాలను తీసుకొని వెళ్తున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు, ఇది మనకు అంటే ఎండోస్కోపీ టైపు ఉన్నటువంటి ప్రోబ్ కెమెరా. అంటే మనం కడుపులో ఉన్నటువంటి వాటిని ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి ఎండోస్కోపీ ఎలా విధంగా అయితే చేస్తామో, నీళ్లలో బురదలో ఏముందో తెలుసుకోవడానికి ఈ ఎక్విప్మెంట్ యూజ్ చేస్తారు. ఇది సుమారు 120 మీటర్లు ఉంటుంది. 120 మీటర్ల వరకు లోపలికి కెమెరాను చూపించడం ద్వారా ఆ కెమెరాలో ఏముంది అంటే లోపల ఏముంది అనేది తెలుసుకుంటారు. అయితే ఇది లోపలికి తీసుకువెళ్ళటానికి ఒక పైప్ లాంటిది వేయాలి. అంటే బురద ఉన్నా నీళ్లు ఉన్నా ఆ పైపు లాంటిది లోపలికి వేసి ఆ పైపు ద్వారా ఈ అక్కడ మనకు చివరగా కనిపిస్తున్నటువంటి కెమెరాను లోపలికి చొప్పించడం ద్వారా లోపల ఏముందో తెలుసుకుంటారు. మనం చూడొచ్చు. దీంతో పాటు ఇక్కడ మరింత ఎక్విప్మెంట్ ఇక్కడ చూడండి, వెదురు బొంగులతో కూడినటువంటి నిచ్చెనలు, వెదురు బొంగులతో కూడినటువంటి నిచ్చెనలు మనం ఇక్కడ చూస్తున్నాం. వీటిని కూడా ఈ టీం మొత్తం తీసుకెళ్తుంది. కారణం ఏంటంటే అక్కడ సుమారు అంటే బురద వాతావరణం ఎక్కువగా ఉంది. 11 కిలోమీటర్ల తర్వాత మొత్తం బురద ఉంది, నీళ్లున్నాయి. సో ఆ బురదను నీళ్లను దాటాలంటే ఈ వెదురు బొంగులను మనం తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి ఈ టీం అనేది ఆ వెదురు బొంగులు, దాని తర్వాత ఫిషింగ్ బోట్స్కి సంబంధించినటువంటి కూడా లోపలికి తీసుకెళ్తుంది. ఈ టీంను మనం చూడొచ్చు. ప్రస్తుతం అక్కడ చూడొచ్చు, లోపలికి వెళ్ళే బృందం ఏం చేస్తుంది అనేది మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అలాగే ఎస్పీ వైవై గైక్వాడ్, అలాగే ఎన్డీఆర్ఎఫ్కి సంబంధించినటువంటి బృందాలన్నీ కూడా సమాలోచనలు చేస్తున్నాయి. ఎన్డీఆర్ఎఫ్ టీం అంటే ఉదయం నుంచి కూడా ఒక్క టీం కూడా బయటికి వెళ్ళలేదు. ఇప్పుడు ప్రస్తుతం ఒక టీం బయటికి వెళ్తుంది. ఇక మరి పక్కన ఈ లోకో ట్రైన్ పక్కన మనకు యాంటీనా లాంటి నిర్మాణం మనకు కనిపిస్తుంది. ఈ యాంటీనా లాంటి నిర్మాణం ఏంటంటే లోపలి వాళ్ళతోటి కాంటాక్ట్ కావడానికి, అంటే మనకు వాకీటాకీ టైప్లో సిగ్నల్స్ ఇచ్చి ఆ లోపల ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు తెలుసుకోవడం, ఇక్కడ నుంచి ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, ఈ రెండింటి కోసం అని చెప్పేసి ఈ యాంటీనాను మనము యూజ్ చేస్తున్నారు. ప్రస్తుతం చూడొచ్చు, ఉదయం నుంచి అంటే రాత్రి వరకు వెళ్ళినటువంటి బృందాలన్నీ కూడా బయటికి వచ్చాయి. కానీ ఇప్పటివరకు ఫస్ట్ బృందం అంటే మధ్యాహ్నం తర్వాత మొట్టమొదటి బృందం ఎన్డీఆర్ఎఫ్ బృందం అనేది లోపలికి వెళ్తుంది. దీనిలో అన్ని సాంకేతిక సంబంధించినటువంటి పరికరాలన్నీ కూడా తీసుకెళ్తున్నారు. వీలైనంత త్వరగా అక్కడి ప్రాంతాన్ని చేరుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా 40 మీటర్ల గ్యాప్ ఉంది. ఆ 40 మీటర్ల గ్యాప్ను కనుక చేరుకుంటే దాని అవతల వాళ్ళు ఈ చిక్కుకుపోయిన వాళ్ళ జాడ తెలుస్తుందని చెప్పేసి అంతా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఈ 40 మీటర్లలో ఏముంది తెలుసుకోవడానికే ఈ కెమెరాలు ఇవన్నీ కూడా తీసుకుంటున్నారు. దాని తర్వాత టీమ్స్ ఎక్కువగా అక్కడికి చేరుకోవాలి. అక్కడికి చేరుకోవాలంటే ఆ బురద వాతావరణాన్ని తప్పించుకోవడానికి ఈ వెదురు బొంగు లాంటి నిర్మాణాలను తెలుసుకుంటున్నారు. దీంతోపాటు మనం ఒకసారి గమనించవచ్చు, ఇక్కడ ఇటాచీని కూడా లోపలికి తీసుకెళ్తున్నారు. ఆ ఇటాచీని లోపలికి తీసుకెళ్ళి అక్కడ బురదను మట్టిని తవ్వడానికి కూడా ఇటాచీని సిద్ధం చేశారు. ఈ ఇటాచీని లోపలికి పంపించేటువంటి ప్రయత్నం కూడా కొనసాగుతుంది. ఇవన్నీ కూడా లోపలికి వెళితే కాస్త మెరుగైన ఫలితాలు వస్తాయని చెప్పేసి వారు ఆశిస్తున్నారు. లోకో ట్రైన్కి సంబంధించినటువంటి మరమ్మతులు కూడా చేసి ఆ సమస్యను కూడా ఉదయం అధిగమించడం జరిగింది. మరికొద్ది సేపట్లో ఈ లోకో ట్రైన్ లోపలికి వెళ్తుంది. వీళ్ళంతా 2 గంటల పాటు, 2-3 గంటల పాటు శ్రమించి అక్కడ పరిస్థితిని సమీక్షించి మళ్ళీ చాలా గంటల తర్వాత బయటకు వస్తారు. అంటే నిన్న రాత్రి వెళ్ళినటువంటి బృందం ఈరోజు ఉదయానికి వచ్చింది. అలాగే ఇప్పుడు సాయంత్రం వెళ్ళేటువంటి బృందం ఎప్పటికి చేరుతుందో తెలియని పరిస్థితి. వాళ్ళు మళ్ళీ బయటికి వస్తేనే లోపల ఏం జరుగుతుంది అన్న విషయం మనకు అర్థమవుతుంది. ఇది ఇండియా మన శ్రీశైల సొరంగ మార్గానికి సంబంధించి సహాయ చర్యలకు సంబంధించినటువంటి తాజా సమాచారం. Over to studio.